ఐడి ఐడియాలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క.
మీరు నుంచి మేడం, నేను
ఆ, పర్లేదు పర్లేదు, వేసింది ఆమె కదా. ఒక్క నిమిషం తీసేయండి. ఇక్కడ నుంచి లాంగ్ నుంచి అయితే బాగా వస్తుంది, అంతా పడుతుంది. దేవీనగర్ నుంచి వచ్చి వేసారా?
మీరేనమ్మా?
దేవీనగర్ నుంచి వచ్చి వేసారా?
ఉద్యోగాలు చల్లగా ఉండాలి. అయ్యా పెడతారు స్వామి. సినిమాకి రా, సరదాగా సినిమా వెళ్తాం. అమ్మగారు చల్లగా ఉండాలి. ఆ అమ్మగారు గారు దండం. సంక్రాంతి పండగ బెల్లం పప్పులు తిని, కార్లు తిని, పూర్ణాలు తిని, కిందికి పైకి వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి, అడుక్కున్న వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి అంటారు చూసినావా? బసవడు కడిపెప్పు లేవాలి. అవును,
ఎంతసేపు ఆటాడు అంటే ఆటాడి తిరగబడి తిరిగింది, అందుకే పడుకుందా నిద్రపోతున్నా.
వాళ్ళ మనవరాలకి జోలపాట పాడతారంట.
మనవరాలకి మాట
ఓ అబ్బాయి, అబ్బాయి గుర్తుల కొండరాయి పడ్డాను బాబు లేరా, నువ్వు సినిమా పాట పాడు, ఉయ్యాల పాట పాడు, ఉయ్యాల పాడు పాడు మన వద్దు కూడా ఉయ్యాల అవుతుందిగా.
ఉంటా అన్న ఉంటా.
భలే బుద్ధులు మారి తిన్న చివరి మంచి బుద్ధి మరి.
గుర్తుమారి గుర్తుమారొద్దు.
రాముల వారి బసవన సంక్రాంతి మా పండుగలో అయ్యా ఒకసారి చప్పట్లు కొట్టమను. మా బాబులు ఎట్ట పడుకున్నట్టు నిద్రపోయి ఎత్తుకొని శ్రీ భద్రాద్రి వారు పోయిందో. అయ్యో నెత్తి కింద తలకా పెట్టుకొని, నెత్తి కింద దిండి వేసుకొని, అయ్యా ఏసీకి ఏసీకి ఎట్ట పండుకున్నారు, ఫ్యాన్ కింద ఎట్ట పండుకున్నారు.
చెట్టురే బాబు. భద్రాడు దగ్గరాడు భద్రాడు చాలా
ఓ రాముడు, మా బాబు దగ్గర నచ్చు, మా బాబు దగ్గర నీ దండం ఎక్కెళ్ళలేము. అయ్యా ఆరింటికి రమ్మన్నారు సారు, ఏడైతుంది లేకు, మేడం గారు రావాలంట. మా బాబు దగ్గర నీ దండం పెడత దగ్గర ఒక చూడరా బాబు, మనవలు చిన్నలు పెద్దలు మన రైతులు ఎంతో.
చూస్తున్నారు. మా బాబు లేకురా, నీ దండం పెడతలేవు. అయ్యా ఇంటికింటికి వెళ్దాం లేకు, పొద్దున పోయింది పొద్దు పోయింది.
<laughs>